ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి
ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి
దేవుని పిల్లలకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మధురమైన నామములో వందనాలు తెలియజేస్తున్నామండి.
దేవుని పిల్లలకు ప్రభువును రక్షకుడైన నామములో వందనాలు తెలియజేస్తున్నామండి.
అంతా బాగున్నారా?
బాగున్నారా?
దేవుని మహాకృపను బట్టి, ఆయన నా ఎడల చూపించిన దయా సంకల్పాన్ని బట్టి ఈరోజు మీతో మాట్లాడడానికి, ప్రభువు నా మనసులో ఉంచిన కొన్ని మాటలు మీకు తెలియచేయడానికి, మీ ముందు నిలబడడానికి దేవుడు కృప చూపాడు.
దేవుని మహాకృపను బట్టి, ఆయన ఎడల చూపించిన దయా సంకల్పాన్ని బట్టి ఈరోజు మీతో మాట్లాడడానికి, ప్రభు నా మనసులో మాటలు తెలియజేయడానికి, నిలబడడానికి దేవుడు కృప చూపాడు.
ఈ రోజున మీ ముందు నిలబడగలుగుతున్నానంటే నా జీవితంలో దేవుడు ఎన్నో అపజయాలు, ఎన్నో ఆటంకాల నుంచి ప్రభువు కాపాడి, ఆయన చూపిన ప్రేమను బట్టి, ఆయన చేసిన సహాయాన్ని బట్టి, దేవుని సంకల్పాన్ని బట్టి మీ ముందు నిలబడడానికి దేవుడు కృప ఇచ్చాడు.
ఈ రోజున మీ ముందు నిలబడగలుగుతున్నానంటే నా జీవితంలో దేవుడు ఎన్నో అపజయాలు, ఎన్నో ఆటంకాలు ప్రభు కాపాడి, చూపిన ప్రేమను బట్టి, చేసిన సహాయాన్ని బట్టి, దేవుని సంకల్పాన్ని బట్టి మీ ముందు నిలబడడానికి దేవుడు కృపించాడు.
కేవలము ఆయన దయా సంకల్పమే.
కేవలము ఆయన దయా సంకల్పమే.
ఏ విధంగా మాట్లాడుతానంటే నా అతిశయోక్తి మాత్రం కాదు, కానీ దేవుని ఉచితమైన కృపగా భావిస్తూ ఉన్నాను.
ఈ విధంగా మాట్లాడుతున్నానంటే నా కాదు, దేవుని భావిస్తా ఉన్నాను.
సరే, ఈ సమయంలో
ఈ సమయంలో
మనం ఏ విధంగా రక్షించబడ్డాం,
మనం ఏ విధంగా రక్షించబడ్డాం,
రక్షణ ద్వారా కలిగే మేలులేంటో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను.
రక్షణ ద్వారా కలిగే మేలు ఏంటో మాటలు
లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వాక్యాన్ని మనం చూసినట్టు వచనాన్ని మనం చూస్తే, నశించిన దానిని అనగా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోకి వచ్చెను అని రాయబడింది.
లూకా సువార్త అధ్యాయము పదో వాక్యాన్ని చూస్తే, నశించిన దానిని పాపను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములో.
దేవుని బిడ్డలారా, ఎవరు పాపులు అని ఆలోచన చేస్తే
దేవుని బిడ్డలారా, ఎవరు పాపులు అని ఆలోచన చేస్తే
ప్రతి మానవుడు పాపి అయి ఉన్నాడు.
ప్రతి మానవుడు పాపి అయి ఉన్నాడు.
జన్మ పాపము, కర్మ పాపము మన జీవితాల్లో ఉంది.
జన్మ పాపము, కర్మ పాపము మన జీవితాల్లో ఉంది.
మన పాపమును తీసివేయడానికి యేసయ్య రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు.
మన పాపమును తీసివేయడానికి యేసయ్య రక్షకుడుగా వచ్చాడు.
కాబట్టి ఈ రోజున రక్షణ ద్వారానే మనల్ని దేవుడు పిలిచి ఎన్నిక చేసుకున్నాడు.
కాబట్టి ఈ రోజున రక్షణ ద్వారానే మనల్ని దేవుడు చేసుకున్నాడు.
రక్షణ అనేది ఎలా వస్తుందంటే ఆయన కృప ద్వారా, ఆయన యందు మనము విశ్వాసం ఉంచడం ద్వారా మనకు రక్షణ దొరుకుతుంది.
రక్షణ అనేది ఎలా వస్తుందంటే ఆయన కృప ద్వారా, ఆయన యందు మనం విశ్వాసం ఉంచడం ద్వారా
కృపను గూర్చి ఈ రోజున దేవునికి సువార్త చెబుతున్న మాట ఏంటంటే, మనము రక్షించబడ్డామంటే
కృపను గూర్చి ఈ రోజున దేవుని మాట ఏంటంటే, మనము రక్షించబడ్డామంటే
ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం చెబుతుంది, కృప ద్వారానే మనకు నిత్య జీవము అని రాయబడింది.
ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం చెప్తుంది, కృప ద్వారానే మనకు నిత్య జీవము అని రాయబడింది.
ఆయన మనడల కృప చూపించాడు గనుక ఈ నిత్య జీవం మనకు దొరుకుతుంది.
ఆయన మనలో కృప చూపించాడు కనుక నిత్య జీవం
ఈ లోకంలో రక్షణ కావాలంటే మనం లక్షలు ఖర్చు పెట్టినా ప్రయోజనం లేదు, కానీ రక్షణ ఎంతో మనకు అవసరమై ఉంది.
లోకంలో రక్షణ కావాలంటే మనం లక్షలు ప్రయోజనం లేదు, కానీ రక్షణ ఎంతో మనకు అవసరమైంది.
కాబట్టి రక్షణ కావాలంటే దేవుని దగ్గర మనం నమ్మకంగా ఉండి విశ్వాసం ఉండి ప్రార్థన చేయటాన్ని బట్టి దేవుడు మనల్ని రక్షిస్తాడు.
కాబట్టి రక్షణ కావాలంటే దేవుని దగ్గర మనం నమ్మకంగా ఉండి ప్రార్థన చేయడం బట్టి దేవుడు
ఇంకొక ఉదాహరణ చెప్పమంటాడా?
చెప్పమంటారా?
ఒక వ్యక్తి బావిలో పడిపోయాడు.
ఒక వ్యక్తి బావిలో పడిపోయాడు.
ఆ తర్వాత ఆ యొక్క ప్రమాదపు అంచులో ఉండి ఆయన మరి మొర పెడుతూ కేకలేస్తున్నారు.
ఆ తర్వాత ఆ యొక్క ప్రమాదపు అంచులో ఉండి మొరపెడుతూ కేకలేస్తున్నారు.
తనకేత రాదు, ఎవరైనా కాపాడతారా అని, హెల్ప్ మీ హెల్ప్ మీ, రక్షించండి రక్షించండి అని కేకలు వేస్తున్నారు.
ఈతరాజు ఎవరైనా కాపాడతారా అని, హెల్ప్ మీ, రక్షించండి రక్షించండి అని కేకలు వేస్తున్నారు.
కానీ అక్కడ ఎవరు కూడా సహాయం చేసేవారు లేరు.
కానీ అక్కడ ఎవరు కూడా సహాయం చేసేవారు.
అలాంటి పరిస్థితుల్లో, అపాయమైన స్థితిలో, ప్రాణాపాయ స్థితిలో, మరణ పంచులో ఉండి ఆ వ్యక్తి మరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు.
అలాంటి పరిస్థితుల్లో, అపాయమైన స్థితిలో, ప్రాణాపాయ మరణ పంచులో ఉండి ఆ వ్యక్తి మరి సహాయం కొరకు దూరం నుండి ఎవరికి వినబడింది, వారు పరిగెత్తుకుని వచ్చారు.
దూరం నుండి ఎవరికో వినబడింది, వారు పరిగెత్తుకుని వచ్చారు. ఆయనకు సహాయం చేయడానికి వారు ఎంతో ప్రయత్నాలు చేసి తనకు చేయందించాలని, తనను కాపాడాలని ప్రయత్నం చేశారు.
సహాయం చేయడానికి ఎంతో ప్రయత్నాలు చేసి అందించాలని, కాపాడాలని ప్రయత్నం చేశారు.
కానీ చివరికి ఆ వ్యక్తి సహాయం చేయబోయే లోపల అంటున్నాడట, అయ్యా మీరు ఏ కులానికి చెందినటువంటి వారు అని అడుగుతున్నారట.
కానీ చివరికి ఆ వ్యక్తి సహాయం చేయడం అంటున్నాడట, అయ్యా మీరు ఏ కులానికి చెందినటువంటి వారు అని అడుగుతున్నారు.
ఇప్పుడు రక్షణ కావాలా, కులం కావాలా?
ఇప్పుడు రక్షణ కావాలా, కులం కావాలా?
ఆపదలు ఎవరో నాకు దేవుళ్ళలాగా వచ్చి సహాయపడ్డారు అంటలేదు, కానీ అక్కడ కులాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు.
ఆపదలు ఎవరో నాకు దేవుళ్ళలాగా వచ్చి సహాయపడ్డారు అంటలేదు, కానీ అక్కడ కులాన్ని
ఈ రోజున మా కులము, మన మతము, మన జాతి మన రక్షించదు, కానీ ఈ రోజున నీకు రక్షణ యేసు ప్రభు ద్వారా మాత్రం దొరుకుతుంది.
కులము, మన మతము, మన జాతి. ఈ రోజు నీకు రక్షణ
కాబట్టి చివరికి ఆ వ్యక్తి సహాయం చేయడానికి వచ్చినటువంటి స్థితిలో కూడా సహాయాన్ని పొందుకోలేక చివరికి ఆ ప్రమాద అంచులో నూతిలో పడిపోయి తన తుది శ్వాస విడిచాడు.
కాబట్టి చివరికి ఆ వ్యక్తి సహాయం చేయడానికి వచ్చినటువంటి స్థితిలో కూడా సహాయం పొందుకోలేక చివరికి ప్రమాద మనసులో
ఆ చనిపోయిన తర్వాత తన ఆత్మ పాతాళంలోకి వెళ్ళింది.
చనిపోయిన తర్వాత తన ఆత్మ పాతాళంలోకి వెళ్ళింది.
ఆ పాతాళంలో అగ్నిగుండములో యాతన పడుతున్నాడు.
పాతాళంలో యాతన.
ఈరోజు నీ స్థితి అయినా నా స్థితి అయినా, మనం ఎంత సంపాదించినా మన మనులు, మన మాణిక్యాలు, మన వెండి బంగారాలు మనతో రావని జ్ఞాపకం చేసుకొని లక్షల కంటే విలువైన రక్షణని పొందుకున్నట్లయితే దేవుడు నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేస్తాడు.
ఈరోజు నీ స్థితి అయినా నా స్థితి అయినా, ఎంత సంపాదించినా మనులు, మన మాణిక్యాలు, మన వెండి బంగారాలు మనతో రావని జ్ఞాపకం చేసుకుని రక్షణ పొందుకున్నట్లయితే దేవుడు
కాబట్టి మన పాపం పోవాలంటే, మన రోగం పోవాలంటే, మన సమస్యలు పోవాలంటే ఈరోజు నా ప్రభు దగ్గరకు వచ్చి మనం ఆయన పిలిచి, ప్రభువా నా పాపములు తీసివేయన రక్షించని ప్రార్థన చేస్తే ఆయన వాక్యం చెబుతుంది, నశించిపోతున్న మన వైపట దినమెల్లా ఆయన చేతులు చాపుతున్నాడు అని ఉంది.
కాబట్టి మన పాపం పోవాలి, మన రోగం పోవాలంటే, సమస్యలు పోవాలంటే ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా పాపం రక్షించని ప్రార్థన చేస్తే ఆయన వాక్యం చెబుతుంది, నశించిపోతున్న మన వైపట దినమెల్లా ఆయన చేతులు.
కాబట్టి దేవుడు హస్తము చాచి ప్రతి కులముల నుండి, ప్రతి మతములో నుండి, ప్రతి జాతిలో నుండి సామాన్యులు, సామంతులు, ధనికులు, దరిద్రులు ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షించడానికి సంసిద్ధుడై ఉన్నాడు.
కాబట్టి దేవుడు హస్తము చాచి ప్రతి కులములో నుండి, ప్రతి మతములో నుండి, ప్రతి జాతిలో నుండి సామాన్యులు, సామంతులు, ధనికులు, దరిద్రులు ఒక్కరిని కూడా ఆయన
ఇంకా నీ పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నావా?
పాపం
ఇంకా నీకున్నటువంటి వ్యసనాల నుంచి విడుదల పొందలేకపోతున్నావా?
కానీ వ్యసనాల నుంచి విడుదల పొందలేకపోతున్నావా?
నీకున్నటువంటి చెడు అలవాట్ల నుంచి ఓ నిజంగా రక్షణ పొందడానికి అవి అడ్డుగా ఉన్నాయా?
చెడు అలవాట్ల నుంచి ఓ నిజంగా అడ్డుగా ఉన్నాయా?
అందుకే యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయం చెబుతుంది, రక్షింప నేరకున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు అని ఉంది.
రక్షింప నేరకున్నట్లు యెహోవా కాలేదు అని ఉంది.
కానీ మన పాపములు, మన దోషములు ఓ మనకు ఆయన ముఖమును మరుగు చేస్తున్నాయని రాయబడింది ప్రియుల దేవుని బిడ్డలారా.
కానీ మన పాపములు, మన దోషములు ఓ మనకు
కాబట్టి ఇదే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం.
కాబట్టి ఇదే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం.
ఎంత గొప్ప రక్షణ నీవు నిర్లక్ష్యం చేస్తే నిత్య జీవాన్ని నిజంగా నువ్వు పోగొట్టుకున్న వ్యక్తివై ఉంటావు.
ఎంత గొప్ప రక్షణ నీవు నిర్లక్ష్యం చేస్తే నిత్య జీవాన్ని
కాబట్టి దీపముండగా నీళ్ళు చక్కబెట్టుకోండి.
కాబట్టి దీపముండగా నీళ్ళు చక్కబెట్టుకో.
మనం బ్రతికుండగానే పాతాళంలోకి మనం వెళ్ళకముందే యేసయ్యా నేను పాపినని గుర్తించి నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు రా.
మనం బ్రతికుండగానే పాతాళంలోకి మనం వెళ్ళకముందే యేసయ్యా నేను పాపిని గుర్తించి పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరకు రా.
ఆయన నిన్ను రక్షించడానికి, కాపాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు.
ఆయన నిన్ను రక్షించడానికి, కాపాడడానికి ఇష్టపడతాడు.
కాబట్టి నీకే యొక్క పరిస్థితిలో నువ్వు సమస్య, ఆర్థిక సమస్యలతో ఉన్నావో, అప్పుల భారములో ఉన్నావో, కష్టాలు కన్నీళ్లతో ఉన్నావో, అనేక రకమైనటువంటి మరి ఇబ్బందుల చేత కొట్టుమిట్లాడుతున్నావో, ఏ స్థితిలో ఉన్నా నిన్ను రక్షించడానికి, నిన్ను కాపాడడానికి ప్రభువారు ఎల్లవెల్ల ఆయన సంసిద్ధుడై ఉన్నాడు.
కాబట్టి ఏ యొక్క పరిస్థితిలో నువ్వు సమస్య, ఆర్థిక సమస్యతో ఉన్నావో, అప్పుల భారములో ఉన్నావో, కష్టాలు కన్నీళ్లతో ఉన్నావో, అనేక రకమైనటువంటి మరి ఇబ్బందుల చేత కొట్టుమిట్లాడుతున్నావో, ఏ స్థితిలో ఉన్నా నిన్ను రక్షించడానికి, కాపాడడానికి ప్రభువారు ఎల్లవేళ ఆయన సంసిద్ధుడై ఉన్నాడు.
కాబట్టి ఈరోజు నీకు ప్రభు దగ్గరకు వస్తే ఈరోజు ఇలాంటి గొప్ప రక్షణ భాగ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
కాబట్టి ఈరోజు నీకు ప్రభు దగ్గరకు వస్తే ఈరోజు ఇలాంటి గొప్ప రక్షణ భాగ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
కాబట్టి దేవుని బిడ్డలారా, రక్షణ ఏం చేస్తుందంటే మనల్ని పాపము నుండి విడిపిస్తుంది, పరిశుద్ధత నుండి నిజంగా పరిశుద్ధతకు నడిపిస్తుంది, స్వార్థాన్ని విడుదల చేస్తుంది, దేవుని ఉగ్రత నుండి కాపాడుతుంది, నిత్య జీవమును, నిత్య నిజంగా సంతోషాన్ని, రక్షణ మనకు అనుగ్రహిస్తుంది.
కాబట్టి దేవుని బిడ్డలారా, రక్షణ ఏం చేస్తుందంటే మనల్ని పాపం నడిపిస్తుంది, పరిశుద్ధత నుండి పరిశుద్ధత నడిపిస్తుంది, స్వార్థాన్ని విడుదల చేస్తుంది, దేవుని ఉగ్రత నుండి కాపాడుతుంది, జీవమును నిత్య నిజంగా సంతోషాన్ని, రక్షణ మనకు అనుగ్రహిస్తుంది.
ఆ యొక్క రక్షణ ఈ రోజున ద్వారా విమోచించబడి దేవుని రాజ్యములో ఆయన బిడ్డగా ఉండేటువంటి గొప్ప అవకాశాన్ని ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు.
ఆ యొక్క రక్షణ ఈ రోజు ద్వారా విమోచించబడి దేవుని రాజ్యములో ఆయన బిడ్డగా ఉండేటువంటి గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు.
కాబట్టి అందుకే ఈ రోజున నీవు రక్షించబడితే దేవుని రాజ్యానికి వెళతావు.
కాబట్టి అందుకే ఈ రోజున నీవు రక్షించబడితే దేవుని రాజ్యానికి వెళ్తావు.
రక్షించలేక పడకపోతే, ఉన్న సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోకపోతే, ఇదిగో అయ్యా నేను నా పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను, నాకున్నటువంటి సమస్య నుంచి విడుదల పొందలేకపోతున్నాను అని నువ్వు ఇంకా రేపని ఎల్లుండని వాయిదా వేస్తే, ఇదిగో దేవుని యొక్క ఉగ్రత నుండి ఎవరు కూడా తప్పించుకోవాలని తెలియచేస్తూ ఈ రోజున రక్షించబడడానికి దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు.
లేక పడకపోతే, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే, ఇదిగో నా పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను, నాకున్నటువంటి సమస్య నుంచి విడుదల పొందలేకపోతున్నాను, నువ్వు ఇంకా రేపని ఎల్లుండని వాయిదా వేస్తే, దేవుని ఎవరు కూడా తెలియచేస్తూ ఈ రోజున రక్షించబడడానికి దేవుడు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు.
అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని బిడ్డగా జీవించినట్లయితే ఆయన కృప, ఆయన ఆశీర్వాదం సమృద్ధిగా మనపై ఉంటుంది.
అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని బిడ్డగా జీవించినట్లయితే ఆయన కృప, ఆయన ఆశీర్వాదం
అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక.
కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక.
ఆమేన్. God bless you.
God bless you.
ప్రభుపేట అందరికి వందనాలు తెలియజేస్తూ చిన్న ప్రార్థన.
ప్రభు వందనాలు తెలియజేస్తూ నమ్మకమైన గొప్ప దేవ, విన్న మాటలన్నీ మా హృదయాల్లో ఆ రక్షణ ఆనందంతో నింపబడినట్టుగా సహాయం చేయండి.
ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప దేవ, విన్న మాటలన్నీ మా ప్రియులందరి హృదయాల్లో ఆ రక్షణ ఆనందంతో నింపబడినట్లుగా సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
యేసయ్య నామములో తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.